చేరినట్టుగా అనుగ్రహించండి స్వామి అని చెప్పి వేడుకోగా అప్పుడు ఆ మహాప్రతివత అయినటువంటి ఆ లీలావతి ఆ విధంగా ఆ స్వామివారిని వేడుకోగానే ఆ స్వామివారు సంతోషించి ఆ రోజు రాత్రి చంద్రకేతు మహారాజు యొక్క కలయందు కనిపించి, ఓ రాజా, నీవు బంధించినటువంటి ఆ వైశ్యులిద్దరూ కూడా నిరపరాధులు, వారిని ప్రాతకాలం నుండే విడిచిపెట్టుము, లేనిచో నీవు సర్వనాశనమేదు అని చెప్పి కలలోనే అదృశ్యం కాగా అప్పుడు ఆ చంద్రకేతు మహారాజు నిద్ర నుంచి మేలుకొని నలువైపులా చూశాడు. ఎక్కడ ఏమీ కనిపించకపోయేసరికి ఓహో, సాక్షాత్ భగవంతుడే నాకు ఈ విధంగా దర్శనమిచ్చి ఈ విధంగా చెప్పాడా అని చాలా సంతోషపడి మరుసటి రోజు రాజ్యసభను ఏర్పాటు చేసి తనకు వచ్చిన కలను సభలో వారందరికీ చెప్పి భటులను పిలిచి, మీరు వెళ్ళి చెరసాలలో బంధించినటువంటి ఆ వైశ్యులిద్దరినీ కూడా రాజ్యసభలోకి ప్రవేశపెట్టండి అని పంపగా ఆ చెరసాలలో బంధించినటువంటి ఆ వైశ్యులిద్దరినీ కూడా ఆ భటులు రాజ్యసభలోకి తీసుకుని వస్తుండగా దూరంగా రాజుగారిని చూస్తూ ఆ వైశ్యులు తమలో తాము ఈ విధంగా అనుకుంటున్నారు, ఆహా, ఆ చంద్రకేతు మహారాజు మనకి ఇంకా ఎలాంటి శిక్ష విధించడానికై మరలా పిలుతాడు అని భయపడుతూ వచ్చి ఆ రాజుగారికి నమస్కరించగా అప్పుడు ఆ చంద్రకేతు మహారాజు ఆ వైశ్యులను చూస్తూ, ఓ వైశ్యులారా, మీకు దైవ ప్రాతికూల్య వలన ఇలాంటి బాధలు కలిగాయే తప్ప మీకు భయం లేదు, మిమ్మల్ని విడిచిపెడుతున్నాను అని చెప్పి వారి దగ్గర స్వాధీనం చేసుకున్న ధనానికి రెట్టింపు ధనమిచ్చి వారు వెళ్ళుటకు నూతన వాహనాలు ఏర్పాటు చేసి వారికి నూతన వస్త్రాలు ఇచ్చి మీరు సుఖంగా సంతోషంగా మీ యొక్క నగరానికి వెళ్ళొచ్చు అని చెప్పి ఆ చంద్రకేతు మహారాజు వారిని సగౌరవంగా సత్కరించి సాగనంపాడు. ఇది తృతీయోధ్యాయం ముగిసెను. జై బలో శ్రీ రమాదేవి సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వాముల వారికి, అన్నవరం సత్యనారాయణ స్వాముల వారికి జై. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇది సత్యం తత్యేమ పరిచింతామి అమృతమస్తు అమృతోపస్తరణమసి. శ్రీమశ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. నారీ కేవలయిత కదలీఫల నైవేద్యాన్ సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ సుందమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాభిధానం శుత్రాపు సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదం ప్రక్షాళయామి, ముఖే శుద్ధ ఆగమనీయం సమర్పయామి. వంశీ దించుతూ వచ్చినట్టు ఇలా ఫోటోలు,
ఇలా మూతెనక మూడ్చుకున్నాం బాబాయ్.
అదే ఫోటోలు వచ్చినట్టే దాని గురించి.
లైవ్ ఉన్నది.
జై రమారమణ గోవింద హరి గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద.
ఆపద ముక్కులవాడ ఆపద్బాంధవ గోవింద
గోవింద.
అనాథరక్షక గోవింద.
గోవింద.
తెల్లగా ఇంకా తెల్లగా వైట్ మిల్కీ వైట్ వస్తుంది.
అందరు కూర్చోడేమో తీసుకురాపోతే కలర్ కలర్ అందరు కూర్చోడు తీసుకురాపోతే.
చతుర్థ్యోధ్యాయ ప్రారంభ. శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతకథ యందు చతుర్థ్యోధ్యాయ ప్రారంభ. అప్పుడు ఆ చంద్రకేతు మహారాజు ఆ వైశ్యుల దగ్గర స్వాధీనం చేసుకున్న ధనానికి రెట్టింపు ధనమిచ్చి మీరిక సుఖంగా సంతోషంగా మీ యొక్క నగరానికి వెళ్ళొచ్చు అని సాగనంపగానే ఆ రాజుగారు ఇచ్చినటువంటి ధనాన్ని తీసుకుని ఆ వైశ్యులిద్దరు కూడా ఒక పడవలో ప్రయాణం కొనసాగించారు. వారు ఆ విధంగా కొంత సమయం ప్రయాణించాక ఆ సత్యనారాయణ స్వామి వారిని పరీక్షించాలన్న ఉద్దేశంతో ఒక సన్యాస రూపం ధరించి ఆ వైశ్యుల దగ్గరకు వచ్చి, ఓ వైశ్యులారా, మీ పడవ ఎందున్నటువంటి సామాన్లు ఏమిటయ్యా అని ప్రశ్నించగా ఆ వైశ్యులు ధనగర్వంతో ఉన్నవారే కావున పరిహాసంగా నవ్వుతూ, ఓ సన్యాసి, మా పడవలో ఏముందో నీకెందుకు? మా పడవలో ఆకులు అలములు తప్ప మరేమీ లేవు. మా యొక్క సామానులను మీరు దొంగిలించుటకు ఆలోచిస్తున్నారా అని పరిహాసంగా నవ్వుతూ ఆ సన్యాసికి సమాధానం చెప్పగానే ఆ సన్యాసి అది విని అది అలాగే అవునుగాక అని చెప్పింది. కొంచెం దూరంలో ఒక చెట్టు కింద కూర్చుని ఉండిపోగా ఆ వైశ్యులిద్దరు కూడా కాలకృత్యాలు తెచ్చుకుని తమ పడవ వైపు చూశారు. పడవ బరువు తగ్గి పైకి తేలి ఉన్నది. పడవ ఎక్కి చూడగానే ధనంతో ఉన్నటువంటి సంతులకు బదులు పూర్తిగా ఆకులు అరువులతో నిండి ఉన్నాయి. అది చూసి ఆ మామాలు ఇద్దరు కూడా అక్కడికక్కడే మూర్చిల్లారు. కొంతసేపటికి తెలివి తెచ్చుకుని అల్లుడు మామను చూసి, మామ అల్లుడిని చూసి ఏడోసారికి ఎంత ఏడ్చినా ప్రయోజనమేమున్నది, ఆ సన్యాసి చేపించాడు కదా, కాబట్టే ఈ విధంగా జరిగింది అని ఆ మామాలుడిద్దరు కూడా పరుగు పరుగున సన్యాసి వద్దకు వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసి, ఓ సన్యాసి, మేము అజ్ఞానము అవివేకంతో పర్యాసముగా నవ్వితిమి, పర్యాసముగా మాట్లాడుతుంది, కాబట్టి మమ్మల్ని క్షమించండి, మా ధనము మాకు లభించినట్టుగా చేయండి స్వామి అని ఆ సన్యాసి పాదాలపై పడి అనేక విధాలుగా ప్రార్థించగా అప్పుడు ఆ సన్యాసి రూపంలో ఉన్నటువంటి ఆ భగవంతుడు ఈ విధంగా అంటున్నాడు, ఓ వైశ్యులారా, మీరు నా వ్రతమనగా సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తానని చేయకపోవడం వల్లనే మీకు ఇలాంటి బాధలు కలిగాయని చెప్పగా అప్పుడు ఆ వైశ్యుడు, ఓ ప్రభు, ఈ లోకమంతయు నీ మాయలతో నిండి ఉన్నదయ్యా, బ్రహ్మాది దేవతలు కూడా నిన్ను గ్రహింపజాలరే, ఇక మేమెంతటి వారము, మాపై కరుణ చూపి మా ధనము మాకు లభించినట్లుగా చేయండి స్వామి అని అనేక విధాలుగా ప్రార్థించగా అప్పుడు ఆ స్వామి సంతోషపడి వారి ధనం ఎక్కడిదక్కడే వారి పడవలో ఉండేటట్లుగా అనుగ్రహించి వారు చూస్తుండగానే అక్కడిదక్కడే అదృశ్యం కాగా ఆ వైశ్యులిద్దరు కూడా పడవ ఎక్కి చూడగానే తమ ధనము యథాప్రకారం ఎక్కడిదక్కడే ఉంది. ఇదంతా కూడా చూసి ఆ వైశ్యులు తమ పడవ ఎక్కి చూడగానే తమ ధనము యథాప్రకారం ఎక్కడిదక్కడే ఉంది. ఇదంతా చూసి ఆ సత్యనారాయణ స్వామి వారి యొక్క అనుగ్రహం వలనే మన ధనము తిరిగి లభించింది అని చాలా సంతోషపడి ఆ ధనాన్ని తీసుకుని మరలా ప్రయాణం కొనసాగించారు. ఆ విధంగా కొంత సమయానికి తమ నగర రేవులోకి రాగా తమ యొక్క రాకను ముందుగా తమ భార్యా పుత్రికలకు తెలిపిరమ్మని ఒక దూతను పంపగా ఆ దూత లీలావతి ఉన్నటువంటి గృహాన్ని చేరుకుని, అమ్మా లీలావతి, నీ భర్త అల్లుడు వచ్చినారు తల్లి, పడవ ఇప్పుడే చేరిందమ్మా అని చెప్పగా ఆ లీలావతి చాలా సంతోషించింది. అమ్మ కళావతి, నీవు నాన్న వచ్చారంట, నీవు త్వరగా శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని ముగించరమ్ము తల్లి, నేను ముందుగా రేవు దగ్గరకు వెళుతున్నాను అని చెప్పి ఆ కళావతిని తొందర చేసి ఆ లీలావతి వెళ్ళింది. కానీ ఆ కళావతి తన భర్త కూడా వచ్చాడన్న సంతోషంలో ఆ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని పూర్తిగానే చేసింది. కానీ తొందరలో ఆ తీర్థ ప్రసాదాలను స్వీకరించకుండానే తాను రేవు దగ్గరకు వెళ్ళేసరికి ఆ సత్యాదేవికి ఆగ్రహం వచ్చి ఆ కళావతి చూస్తుండగానే తన భర్తను తన భర్తతో పాటు ఆ నావను ధనాన్ని ఆ రేవులో ముంచివేసింది. అది చూసి ఆ తీరమందు ఉన్న వారందరూ కూడా చాలా ఆశ్చర్యపడ్డారు. అప్పుడు తన కనుల ముందటే ఆ విధంగా అవడం చూసి ఆ కళావతి చాలా విలసించసాగింది. ఆ లీలావతి వచ్చి ఎంత ఓదార్చినప్పటికీ వినకుండా తన భర్త యొక్క పాదుకలను తీసుకుని వారితో సహజీవనం చేయడానికి సిద్ధపడేసరికి తమ తండ్రి అయిన వైశ్యుడు అడ్డుకుని, అమ్మ ఇదంతా కూడా శ్రీ సత్యనారాయణ స్వామి మహత్యమే కానీ వేరేమి కాదు, నా శక్తానుసారం తప్పకుండా ఆ సత్యాదేవిని కొలుస్తాను తల్లి అని చెప్పి తన యొక్క అభిప్రాయాన్ని తన పుత్రికతో పాటు తన చుట్టూ పరివారానికి చెప్పి అక్కడే సాష్టాంగ నమస్కారం చేసి ఆ స్వామివారిని వేడుకోగా ఆకాశం నుండి ఈ విధంగా మాటలు వినిపించాయి.
ఆకాశం నుండి ఓ వైశ్యుడా, నీ యొక్క పుత్రిక అయిన కళావతి పూజ మొత్తం పూర్తిగానే చేసింది. కానీ తన భర్త వచ్చాడు, అతను తొందరగా సత్యాదేవుని యొక్క సత్యనారాయణ స్వామి తీర్థ ప్రసాదాన్ని స్వీకరించకుండానే వచ్చింది. కాబట్టి తాను వెళ్ళి తీర్థ ప్రసాదాలను స్వీకరించి వచ్చినతో నీకంతయు శుభం కలుగును అని ఆకాశం నుండి వినబడిన మాటలు విని పరుగు పరుగున పరుగు పరుగున తన యొక్క గృహాన్ని చేరుకున్నదై తన అపరాధాన్ని క్షమించమని సత్యాదేవుడైనటువంటి ఆ సత్యనారాయణ స్వామిని వేడుకొని ఆ తీర్థ ప్రసాదాలను స్వీకరించి తాను తిరిగి వచ్చేసరికి, ఆ కళావతి తిరిగి వచ్చేసరికి ఆ దేవుడి దగ్గర తన భర్త నామతో పాటు ధనంతో పాటు పైకి తేలి ఉన్నాడు. ఇదంతా కూడా తీరమందున్న వారందరూ చూసి చాలా ఆనందపడ్డారు. అప్పుడు ఆ కళావతి తన యొక్క తండ్రిని చూసి, తండ్రి ఇంకా ఆలస్యం ఎందుకు చేస్తున్నావు, మన ఇంటికి వెళదాం రమ్ము, అంతయు శుభమే కలుగుతుంది అని చెప్పగా ఆ వైశ్యుడు వెంటనే తన యొక్క గృహానికి వెళ్లకుండా అదే నదీ తీరంలో స్నానమాచరించి అదే క్షణాన్ని అక్కడిదక్కడే అదే నది ఒడ్డున శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని ఆచరించిన పిమ్మట తన యొక్క గృహాన్ని చేరుకున్న వాడై ఆది మొదలు ప్రతి మాసం విడవకుండా శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరిస్తూ తాను బ్రతికి ఉన్నంత కాలము సకల సుఖాలను అనుభవించి అంత్యమున స్వర్గలోక ప్రాప్తిని పొందాడు. జై బోలో శ్రీ రమాదేవి సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వాముల వారికి, అన్నవరం సత్యనారాయణ స్వాముల వారికి, విద్యానగర్ శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి వారి సత్యనారాయణ స్వాముల వారికి
జై. గోవింద గోవింద.
అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ. మధ్యే మధ్యే సమర్పయామి, అమృతాధ్యానం శుక్రాభూషణం సమర్పయామి, హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. పుష్పం నీళ్ళ సమర్పయామి. జై బోలో శ్రీ రమాదేవి సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వాముల వారికి, అన్నవరం సత్యనారాయణ స్వాముల వారికి, విద్యానగర్ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయ సత్యనారాయణ స్వామి వారికి.
వ్రతము నేను మళ్ళీ చేస్తాను, తర్వాత మళ్ళీ చేస్తాను. వ్రతము శ్రీ రమాదేవి సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతకథయందు పంచమోధ్యాయ ప్రారంభ. పూర్వము తుంగధ్వజుడు అనే ఒక రాజు కలడు. ఆ రాజు తన యొక్క రాజపాలన చేస్తున్న సమయంలో ఒక మారుమూల గ్రామం నుంచి కొంతమంది ప్రజలు వచ్చి, ఓ రాజా, మేము సాగు చేసుకున్నటువంటి పంట పొలాలను అనేక జంతువులు వచ్చి నాశనం పట్టిస్తున్నాయ్యా, కాబట్టి మీరు మాకు సహాయం చేయాలని కోరుతున్నామని చెప్పగా, అప్పుడు ఆ రాజు సరే అని అరణ్యానికి వెళ్ళి అనేక జంతువులను సంహరించి తాను తిరిగి వచ్చే మార్గంలో ఒక మారేడు చెట్టు కింద కూర్చొని ఉన్నాడు. అదే మారేడు చెట్టు కింద కొంతమంది గొల్లలందరూ కలిసి ఈ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని ఆచరిస్తుండగా అక్కడ నున్న స్వామి వారిని చూసి కూడా తుంగధ్వజుడు నమస్కారమైనా చేయకపోయాను. మరలా ఆ గొల్లలందరూ ఆ పూజా స్థలానికి వెళ్ళి భక్తి శ్రద్ధలతో ఆ స్వామి వారి యొక్క ప్రసాదాన్ని భుజించారు. కానీ ఆ గొల్లలు తెచ్చి ఇచ్చారని ఆ సత్యాదేవుని యొక్క సత్యనారాయణ స్వామి ప్రసాదాన్ని ఆ తుంగధ్వజుడు నీచంగా భావించి ఆ ప్రసాదాన్ని తిరస్కరించి తన యొక్క నగరానికి వెళ్ళిపోయారు. దానితో ఆ సత్యాదేవునికి కోపం వచ్చి ఆ తుంగధ్వజుడి యొక్క నూరుగురు కుమారులు చనిపోయింది. అంతేకాకుండా తన యొక్క దానాగారం నుండి ధనమంతా కూడా దొంగలు దోచుకుని వెళ్ళిపోయారు. అలా కాలక్రమేణా తుంగధ్వజుడు తన యొక్క రాజాధిపత్యాన్ని కూడా తాను కోల్పోయాను. అలా ఒకదాని వెంబడి మరొకటి అనేక కష్టాలు సంప్రాప్తమవ్వడం చూసి ఆ తుంగధ్వజుడు తనలో తాను ఈ విధంగా అనుకుంటున్నాడు. ఆహా, ఆ గొల్లలు తెచ్చి ఇచ్చారని ఆ సత్యాదేవుడి యొక్క సత్యనారాయణ స్వామి ప్రసాదాన్ని నేను తినకుండానే తిరస్కరించి వచ్చింది కదా, కాబట్టి నాకు ఇలాంటి దుస్థితి కలిగింది అని పరుగు పరుగున గొల్లల చెంతకు వెళ్ళి భక్తి శ్రద్ధలతో అదే మారేడు చెట్టు కింద ఈ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని ఆచరించగా ఆ వ్రత ప్రభావం వలన ఆ తుంగధ్వజుడు తిరిగి ధనవంతుడై పుత్రవంతుడై తన యొక్క రాజాధిపత్యాన్ని కూడా తాను తిరిగి పొందినవాడై ఆది మొదలు ప్రతి మాసంలో విడవకుండా శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరిస్తూ తను బ్రతికున్నంత కాలం సకల సుఖాలను అనుభవించి అంత్యంలో స్వర్గలోక ప్రాప్తిని పొందాడు. కాబట్టి ఎవరైతే భక్తు శ్రద్ధలతో ఈ వ్రతాన్ని వింటారో, ఎవరైతే శ్రద్ధగా ఈ వ్రతాన్ని ఆచరిస్తారో వారికి కూడా ఇలాంటి ఫలితాలే వస్తాయి. కావున ఈ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రత విధానము, ఈ వ్రతం చేయడం వల్ల వచ్చేటువంటి ఫలితాలు, ఆ స్వామి వారి యొక్క మహిమలు, లీలలు ఇప్పటిదాకా మీకు వివరించాము. కలియుగంలో సత్యనారాయణ స్వామి కొందరు సత్యేశ్వరుడని, కొందరు సత్యనారాయణుడని, కొందరు సత్యాదేవుడని పిలుస్తారు. ఈ సనాతనుడైన ఈ హరి ఈ కలియుగంలో అనేక అవతారాలు, రూపాలను పొంది భక్తులను కాపాడుతూ, భక్తుల యొక్క కోరికలు తీరుస్తూ ప్రతి ఒక్కరిండా కూడా కొలువై ఉన్నారు. ఇది పంచమోధ్యాయం ముఖ్యను. జై బోలో శ్రీ రమాదేవి సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారికి సత్యనారాయణ స్వామి వారికి
జై. జై.
అమ్మ భక్తులందరికీ కూడా ఒక నిమిషం ఆ భగవంతుడిని మనం ఎలా సేవించాలంటే, మనకు ఏదైనా ఒక కష్టము వచ్చినప్పుడు కళ్ళు మూసుకొని అయ్యా స్వామి భగవంతుడా నువ్వే నన్ను ఈ కష్టం నుంచి బయటపడేయాలి స్వామి అని మొక్కుతాం. మొక్కినప్పుడు ఆ కష్టం తీరుతుంది. ఆ తీరినప్పుడు మనం ఏ గుళ్ళలో గోపురాల్లో ఎక్కడ ఉండం, ఏదో ఒక ప్లేస్లో ఉంటాం. అప్పుడు మన మనసు మాత్రము ఆ భగవంతుని దగ్గరికి పోయి మొక్కేసుకొని వచ్చి ఆ కష్టాన్ని తీరుస్తా. భగవంతుడు కూడా ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం కలిగి ఆ కష్టం తొలగిపోతుంది. అంటే నువ్వు కళ్ళు మూసుకొని మొక్కిన ఒక నిమిషంలో ఆ భగవంతుడిని సంపూర్ణంగా ఏకాగ్రతతో మొక్కిన వాటి ఆ కష్టాల నుంచి బయటపడతావు. అటువంటిది ఈ 3-4 గంటలు గుళ్ళో కూర్చొని ఉంటున్నాం కదా. కాబట్టి ఈ వ్రతంలో మాట్లాడడం కానీ వేరే ఇతరత్ర పనులు చేసుకోవడం కానీ చేయకూడదు. ఏదైనా పని అంటే ఇక్కడ ఒక బ్రహ్మ కూర్చొని తను పుష్పం వేస్తున్నాడా, తను నేను కూడా నేనే వేసినట్టుగా భావిస్తా. తాను పసుపు కుంకుమలు వేస్తున్నాడా, తను నేనే వేస్తున్నట్టుగా భావిస్తా. తాను కథ చెప్తున్నాడా, ఆ చెప్పింది చెప్పినట్టుగా నేను ఊహించుకుంటుంటా. స్వామివారి నా ముంగటనే ఉండే అంత జరుగుతుందేమో ఇక్కడ, ఆ వ్రతం మొత్తం నా కళ్ళ ముంగటనే జరుగుతుందేమో ఊహించుకుంటా అన్న విధంగా ఆ స్వామివారిని సేవించుకోవాలి. అన్న విధంగా స్వామివారిని భక్తితోటి ఆరాధించాలి. అప్పుడే మనకు సంపూర్ణ ఫలితం కలుగుతుంది. అట్లా
నైవేద్యం
కింద ఉన్నాయి అంతే, అవి ఉన్నాయి కదా, అవన్నీ తీసి ఫస్ట్ ఖచ్చితంగా అవి తీయండి అండి. అందులో లోపల కేజీ ఉన్నదండి, చాలా ఉన్నది. కేజీ కేజీ చేస్తే రవ్వ ప్రసాదాలు కేజీ కేజీ అయితే ప్రస్తుతానికి అది పెట్టి మీరు ఏదైనా పారాయణం చేసుకుంటే చేసుకోండి.
ఇప్పుడే లేదు, అయిపోయినాకనే.
పారాయణం చేస్తారు అంకుల్.
ఇప్పుడా?
మళ్ళీ ఏదైనా ఒకటి మళ్ళీ తర్వాత చేద్దాం. నేను కొబ్బరికాయలు కొడతాను.
పాజ్ అయిపోయిందా? అమ్మకి ఇచ్చే.
సార్ ఆర్తి నాన్న.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ దివ్యమంగళ సాక్ష్య దీపనీరాంజనం సమర్పయామి. జై బోలో శ్రీ రమాదేవి సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారికి జై.
అది కనపడాయి
ఆంటీ జరగను.
ఓకే.
కూర్చో.